ఐదు వందల మంది పేదలకు రంజాన్ నిత్యావసర సరుకులు పంపిణీ. కడప నగరంలోని అగాడి వీధిలో ఉన్న అర్రహమాన్ సొసైటీ కార్యాలయంలో ప్రముఖ సీనియర్ సంఘ సేవకులు, retired deputy cooperative registrar Syed Jafar Hussain ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని అర్ రెహమాన్ ఇందాద్ వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ షేక్ మహబూబ్ బాషా నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ ప్రెసిడెంట్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ మాసంను పురస్కరించుకొని దాదాపు ఐదు వందల మందికి నిత్యావసర సరుకులు నాలుగు లక్షల రూపాయలతో రంజాన్ నిత్యావసర సరుకులు కిట్లను పంపిణీ చేసిన సంఘ సేవకులు సయ్యద్ జాఫర్ హుసేన్ ఇటువంటి మంచి సేవా కార్యక్రమానికి తమ దాతృత్వం చాటుకోవడం ప్రశంసనీయమన్నారు. ప్రతి సంవత్సరం జాఫర్ హుసేన్ అందిస్తున్న సేవలు ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ సి జమాల్ బాషా, పలువురు ప్రముఖులు, సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.